హాయ్, హలో, నమస్తే, గుడ్ మార్నింగ్ దోస్తులు. ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు కూడా నాలకన్నా మంచిగా ఉండాలని అయితే ఆ దేవుడిని కోరుకుంటున్నా. అందరికీ ముందుగానైతే బిలేటెడ్ శివరాత్రి శుభాకాంక్షలు. ఈ వ్లాగ్ అయితే శివరాత్రి రోజు పొద్దున 4:30 నుంచి నేను శివరాత్రి పూజ ఎట్లా చేసుకున్నా అనే వ్లాగ్ అయితే ఈరోజు తీస్తున్నా నేను. కొన్ని పొద్దు పొద్దున్నే లేచిన, నేను 4:20కి లేచిన. ఇవాళ 4:20కి అయితే లేచిన, ఎందుకంటే కొంచెం పండగ కాబట్టి స్పెషల్గా లేచిన. ఇంకా బయట మా ఇంటి పక్కన వాళ్ళు అయితే ఆల్రెడీ లేచిర్రు, వాళ్ళు అలుకున్నారు, అయిపోయింది వాళ్ళది పని కూడా అయిపోయినట్టున్నది, మనది కూడా అయిపోయినట్టే. నేనైతే నైటే రూమ్లో అన్నీ క్లీన్ చేసుకొని మంచిగా తుడుచుకొని పెట్టుకున్నా, ఎందుకంటే పొద్దున్న నాకు లేట్ అవుతుంది, మళ్ళీ తొందర తొందర పని కాదనేసి అయితే నైటే నేనైతే రూమ్లో అన్నీ క్లీన్ చేసుకొని తుడుచుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే బయట క్లీన్ చేసుకుంటున్నా, ఊడ్చుకొని మంచిగా గచ్చంతా కడుక్కొని ముగ్గులు అయితే వేసుకుంటా. తర్వాత ఇంట్లో పని ఏం లేదు కాబట్టి ఇంకా బయటనైతే ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నా. ఈరోజు శివరాత్రి కదా, శివరాత్రి రోజు మేమైతే గంగ స్నానం వెళ్దాం అనుకుంటున్నాము ఫ్యామిలీ అందరం కలిసి. ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైము మేము శివరాత్రి రోజు గంగ స్నానానికి పోవుడు. ఇదివరకు అయితే ఎప్పుడు వెళ్ళలేదు. అందరు వెళ్తూ ఉంటారు శివరాత్రి రోజు గంగ స్నానం అని, శివాలయం అని అట్లా పోతూ ఉంటారు. నేనైతే ఎప్పుడు వెళ్ళా, ఎక్కువ ఇంట్లోనే పూజ అంతే, ఇంకా బయటకైతే వెళ్ళను. గచ్చి అయితే కడిగేసుకున్నా, అట్లనే కడప కూడా కడిగి ముగ్గులు అయితే వేసుకుంటున్నా. కడప కడుక్కొని మంచిగా ముగ్గు పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది కదా. ఈ టైంలో 4:30 5 అట్లా లేచి మనం రోజు పొద్దుగాల పని చేసుకున్నాం అనుకో, ఆ రోజు మంచిగా అనిపిస్తుంది. బాడీ అనేది లేజీగా ఉండదు అన్నట్టు, అంటే మజ్జు మజ్జుగా ఉండదు, మంచిగా అనిపిస్తుంది. పొద్దు పొద్దున్నే లేచి పనులన్నీ చేసుకొని మంచిగా ఫ్రెష్గా ఉన్నామనుకో, మైండ్ కూడా ఫ్రెష్ అనిపిస్తుంది ఆ రోజు, అదొక తెలియని ఆనందం అనిపిస్తుంది. కాకపోతే మనం రోజు ఇట్లా 4:30కి 5కి అయితే లేవము. నేనైతే లేవా, మరి మిగతా వాళ్ళ సంగతి నాకైతే తెలియదు. నేనైతే ఎక్కువ లేవను, 6, 6:30కి అట్లా లేస్తాను నేను అంతే ప్రతిరోజు. కడప కడిగైతే ముగ్గేసుకున్న తర్వాత లోపలికి వచ్చేసిన. లోపలికి వచ్చి నేను నైటే గ్యాస్ కూడా కడిగి క్లీన్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం అట్లా క్లాత్తో తీసుకొని గ్యాస్ కూడా మంచిగా పసుపు బొట్లు, కుంకుమ బొట్టు అయితే బొట్లు అయితే పెట్టుకుందాము. నైట్ కడుక్కొని పెట్టుకున్నా కాబట్టి ఇప్పుడు కొంచెం పని అయితే తక్కువ అయిపోయింది, ఎందుకంటే పొద్దున్నే టక్కన పని కావాలి కాబట్టి నేనే నైటే క్లీన్ చేసేసుకొని పెట్టుకున్నా. బండ అయితే ఎండింది. బండ ఎండినాక బయట కూడా ఒక రెండు చిన్న ముగ్గులు అయితే వేసేసుకుందాం. అంత పెద్ద పెద్ద ముగ్గులు ఏం కాదు, ముగ్గు అయితే కనబడేది, ఎందుకంటే ఈ గచ్చులోనే ముగ్గులు ఉంటాయి కాబట్టి ఎంత మంచి ముగ్గు వేసినా అది కనబడనే కనబడేది సరిగ్గా. అందుకే చిన్న చిన్న ముగ్గులు అయితే రెండు ముగ్గులు వేసేసుకున్నాం. మీరు ఎన్ని గంటలకు లేస్తారు రోజు పొద్దుగాల? 4:30 5కి ఎవరైనా లేస్తారా లేవరా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బయట ముగ్గు అయితే వేసేసుకొని ఆ తర్వాత స్నానం చేసేసిన. మనం నైటే సగం పని చేసుకొని పెట్టుకున్నాం కాబట్టి పొద్దున్నే ఇంకా జల్దీనే పని అయిపోతుంది. నేనైతే ఎప్పుడైనా ఇట్లనే చేసుకుంటా, నైట్ కొన్ని పనులు చేసుకుంటా, రూమ్ క్లీన్ చేసుకుంటా, గ్యాస్ కడుక్కుంటా, అట్లాంటివన్నీ నైట్ చేసుకొని పొద్దున్న బయట బండలు కట్టుకుంటా. లోపల పూజ అయితే అయిపోయింది. బయట తులసి చెట్టుకి అయితే పూజ చేస్తాను. మా పూజ గది చాలా చిన్నగా ఉంటుంది, లోపల వీడియో తీయడానికి రాలేదు పూజ చేస్తా అంటే కాబట్టి బయట తులసి పూజ చేసుకుంటున్నా. నేను ఫస్ట్ దేవుని రూమ్లో దీపాలు పెట్టుకున్న తర్వాతనే బయట తులసి చెట్టుకి అయితే పూజ చేస్తా. తులసి పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మేమందరం గంగా స్నానానికి పోతున్నాం. గంగా స్నానం ఎక్కడికి అని అంటే సుందిల్ల ప్రాజెక్టు. మీకు ఐడియా ఉందో లేదో నాకైతే తెలీదు. ఎవరికైనా సుందిల్ల ప్రాజెక్టు తెలుస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
లోపల దేవుడికి అయితే ఇట్లా పూజ చేసుకున్నా. మంచిగా పూలన్నీ పెట్టుకొని దేవునికి 3-4 తీర్ల పూలు దొరికినాయి. మంచిగా అన్నీ తీసుకొచ్చుకున్నా. గోగు పువ్వు కూడా పెట్టిన. ఈరోజు శివయ్యకు ఖచ్చితంగా గోగు పువ్వు పెట్టాలి కాబట్టి గోగు పువ్వు కూడా పెట్టిన. తిమ్మి పూలు కూడా దొరికినాయి నాకు, ఆ తిమ్మి పూలు కూడా పెట్టిన. తిమ్మి పూలు అంటే మీకు ఎవరికైనా తెలుసా తెలియదా? అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి దోస్తులు, ఓకేనా? ఇంకా మేమైతే గంగా స్నానానికి బయలుదేరినాము. సుందిల్ల ప్రాజెక్ట్ అని చెప్పిన కదా, ఇదే సుందిల్ల ప్రాజెక్టు. ఎంత పెద్దగా ఉన్నదంటే డ్యాము అంత పెద్దగా ఉన్నది. గేట్లు 74 గేట్లు ఏమో ఉంటాయట ఇవి. మేమైతే చూడలేదు, పోతా ఉంటే చూస్తే కనిపిస్తుందట, రాసి పెట్టి ఉంటుందట. 74 గేట్లు ఉంటాయట, అంత పెద్దగా ఉన్నది. మేమైతే రీచ్ అయినాము సుందిల్ల ప్రాజెక్టుకి. చాలా మంది వచ్చిళ్ళు ఇక్కడికి గంగా స్నానానికి, మస్తు మంది, నిజంగా ఫుల్ మంది వచ్చిర్రు. కాకపోతే నీళ్ళు అయితే అక్కడ ఎక్కడో దూరంలో ఉన్నాయి. బండి కొంచెం లోపలికి తీసుకుపోయినాం, అంతా ఇసుకే ఉన్నది. కొంచెం అయితే లోపలికి వచ్చినాం. నిజంగా మస్తు మంది అంటే మస్తు మంది ఉన్నారు. నీళ్ళు కూడా బాగా దూరంలో ఉన్నాయి, అక్కడ దాకా నడిచిపోవాలి. ఎండాకాలం అయితే షురు అయిపోయింది అబ్బా. మొన్ననే నేను టెంపుల్కి పోయినప్పుడు ఎండ అయిందని చెప్పిన కదా. ఇంకా ఇవాళ మేమైతే ఇంకా పొద్దున్న బయలుదేరినాము, 9 అవుతుంది మేము వచ్చిన టైము. 9:30, 9, 9:30కే మస్తు ఎండ కొడుతుంది ఘోరంగా. ఇసుకలో కాళ్ళు అయితే కాలుతున్నాయి. మా వాళ్ళు అందరూ పోతారు, చూసిర్రు కదా ఎంతమంది ఉన్నారో, మస్తు మంది వచ్చిర్రు ఈరోజు. వస్తారట ఎప్పటికీ వీళ్ళు. మేమైతే ఇదే ఫస్ట్ టైం అన్నట్టు శివరాత్రి రోజు గంగ స్నానం చేసుడు, ఇదివరకు ఎప్పుడు చేయలే. మా వాళ్ళిద్దరు నాకు ఆకుంటేనే పోతుర్రు. చూసిర్రా, కనబడుతున్నాయా మీకు నీళ్ళు ఎక్కడన్నా? ఎక్కడ కనబడతలేవు, అక్కడెక్కడో దూరంగా ఉన్నాయి నీళ్ళు. పోదాం నీళ్ళ దగ్గరకు పోయి గంగ స్నానం చేసిద్దాం, ఓకేనా?
నడుస్తూనే ఉన్నాయి చెప్పులు వేసిన నేను.
కాలు కాలుతలేవా?
ఏ కాలుతలేవా? నా చెప్పులు వేసుకొని వస్తే నడవట్లేదు నాకు.
నా చెప్పులు అందుకే నడుపుతలేదు, నడుపుతాను.
ప్రేమ కోసమై వలలో పడిన పాపం పసి.
ఇది ఇక్కడ ఉంది కదా,
మొత్తం టీచర్ లాగా ఉన్నాడే.
ఓ ఈడు ఉన్నాయి.
ఉమ్?
టవలు, షర్టు, మొత్తం భాష.
భాష.
ఫైనలీ.
ఆడ ఆడ ఉన్నా.
ఓ డాడీ, ఇసుక లోపల గుంజుకుంటాను,
ఏమద్దు.
లోపల గుంజుకుంటాను కదా డాడీ.
ఎక్కడికి పోవాలి? This is స్టోరేజ్.
ఎక్కడికి
జనరేషన్ తీయద్దక్క,
తీసుకోవచ్చు.
అగితం అది రోజు
చేసినప్పుడు.
అందరు నమస్కారాలు పెడతారు.
అగితం తీసుకున్నాను పెళ్ళి పోయమ్మ శంకాలు.
ఈత నేర్చుకో, ఈత నేర్చుకో.
ఫుల్ రేగుమండ్లు ఉన్నాయి.
పోయినసారి లెక్క మంది కనబడతలేరు, బుయ్య బుయ్య.
ఆ పార్కింగ్ ఎక్కడ దొరుకుద్దో, దేవుడు ఏడుంచిండో.
గంగా స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము ఫ్యామిలీ అందరం కలిసి అయితే ఒక టెంపుల్కి వచ్చినాము. ఏంటిది ఆ టెంపుల్, ఎక్కడికి వెళ్ళినాము అనేది అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చూపెడతా, తప్పకుండా చూడండి. ఫస్ట్ అయితే ఈ వీడియో చూసేయండి. చూసేసి నాకైతే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. పక్కనున్న బెల్ గంటనైతే కొట్టడం ఇంకా మర్చిపోకండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓకేనా దోస్తులు? ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని, మీరు అందరు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ రోజుకి ఇంతే వీడియో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు దోస్తులు. బై బై అందరికీ. Thank you so much. Thank you for watching దోస్తులు.